Hello everyone, I am Doctor Praveen Goparaju. I am a consultant spine surgeon in Hyderabad. ఈరోజు మనం సయాటికా నొప్పిని ఎలా తగ్గించుకోవాలి అని చాలా ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ గురించి మాట్లాడుకుందాం. జనరల్లీ అసలు ఫస్ట్ సయాటికా అంటే ఏంటి అది తెలుసుకుంటే ఈజీ ఉంటుంది. ఇది మన స్పైన్ మోడల్. ఓకే, ఇది మన లంబార్ స్పైన్ అంటే లోవర్ పార్ట్ ఆఫ్ the బ్యాక్లో ఉండే మోడల్ అనమాట. ఇవన్నీ ఒకదాని మీద ఒకటి బోన్స్ ఉంటాయి ఇలాగా. వీటిని లంబార్ వర్టిబ్రా అంటాము, అంటే వెన్ను పూసలు. ఇవి ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు ఉంటాయండి. ప్రతి బోన్కి మధ్యలో ఇలాగ కుషన్ లాగా కనిపిస్తుంది కదా, దీన్ని డిస్క్ అంటాము. ఈ డిస్క్ దగ్గరే మనకి ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ సైడ్ మూమెంట్స్ వచ్చేవి డిస్క్ దగ్గరే కుషన్ వల్ల వస్తుంది. అండ్ ఆల్సో ఈ వెనకాల మనకి నరాలు అంటే spinal cord and also peripheral nerves అనేవి ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటాయి. వీటిని వాడుక భాషలో మళ్ళీ సయాటికా అంటాము. జనరల్లీ ఏజ్ పరంగా ఏంటంటే కొంచెం అరుగుదల అయ్యే అవకాశం ఉంటుంది. అరిగేటప్పుడు జనరల్లీ వీటి హైట్ తగ్గటం కానీ, రెండోది నల్లబట్టం కానీ ఎంఆర్ఐలో, మూడోది ఇలా డిస్క్ లాగా బయటికి రావటం అన్నది జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే నరాలు ఏవైతే ఫ్రీగా వెళ్ళాలో దాని మీద ప్రెస్ అయినప్పుడు కాలు మొత్తం లాగినట్లు పెయిన్ వస్తుంది. దీన్ని సయాటికా అంటాము. సయాటికాలో మనకి ఒకటి పెయిన్ లాగా వస్తుంది, రెండు తిమ్మిర్లు నొప్పి మంట లాగా వస్తుంది, మూడోది మరీ సివియర్ కండిషన్స్లో వీక్నెస్ లాగా అంటే కాలు మూమెంట్స్ తగ్గటం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇది తగ్గించాలి అని మాట్లాడే ముందు దీని గురించి ఒకటి ఖచ్చితంగా మనం చెప్పాలనుకున్నది ఏంటంటే ఇది మన నీ ఆర్థరైటిస్ లాగా ఒకసారి వచ్చింది అంటే పూర్తిగా నార్మల్ అవ్వటం అన్నది జరగదు. రెండోది మన క్యాట్రాక్ట్ వచ్చినట్లు లేదా తెల్ల జుట్టు వచ్చినట్లు బాడీలో అరుగుదల అన్నమాట. ఇది ఆటోమేటిక్గా పూర్తిగా తగ్గటం అన్నది జరగదు. కానీ దీన్ని మనం కండిషన్ చేసుకుంటే మనం కొంచెం లిమిటెడ్ పెయిన్లో మనం పెట్టచ్చు. ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ మీరు you have to meet a spine surgeon. Spine surgeon దగ్గరికి వెళ్తే వాళ్ళు మిమ్మల్ని ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేస్తారు. కూర్చోబెట్టి పడుకోబెట్టి ఎగ్జామిన్ చేసి దాని తర్వాత అవసరమైతే కొన్ని టెస్టులు రాస్తాము. టెస్టులు అంటే ఏంటంటే ఒకటి ఎక్స్రే. ఎక్స్రే ఆల్వేస్ మనం ఏంటంటే మనకి బోనీ అలైన్మెంట్ అన్నది తెలుస్తుంది. ఆ బోనీ అలైన్మెంట్ మనం ఎప్పుడు కూడా స్టాండింగ్ పొజిషన్లో ఎక్స్రే తీస్తే మనకి అలైన్మెంట్ అన్నది కరెక్ట్ ఉందా లేదా అన్నది తెలుస్తుంది. అవసరమైతే ఎక్స్రే తర్వాత ఎంఆర్ఐ స్కాన్ తీయించాల్సి ఉంటుంది. ఎంఆర్ఐ స్కాన్లో మనకి డిస్క్లు అనేవి ఎంతవరకు అరిగినాయి, ఎంతవరకు నరాన్ని ప్రెస్ చేస్తుంది అనే దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. జనరల్లీ ట్రీట్మెంట్ సయాటికాకి మూడు రకాలు ఉంటాయండి. నెంబర్ వన్, మనం తీసుకునే జాగ్రత్తలు. దీన్నే బ్యాక్ కేర్ అంటాము. బ్యాక్ కేర్ అన్నది ఏంటంటే మనం కూర్చునే విధానం, నడిచే విధానం, బరువు ఎత్తే విధానం ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అన్నది మనం కరెక్ట్ పద్ధతిలో చేయటం అన్నది ఉంటుంది. అవన్నీ మనం నేర్చుకుంటే సగం నొప్పి అక్కడే తగ్గిపోతుంది. రెండోది మనకు అవసరమైన ట్యాబ్లెట్లు. ట్యాబ్లెట్లలో రకాలు ఉంటాయి. పెయిన్ కిల్లర్స్ అని, మజిల్ రిలాక్సెంట్స్ అని, న్యూరోపతిక్ మెడికేషన్స్ అని, అవి ఎంత పరిధిలో వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అన్నది మీ నొప్పి ప్రకారంగా మనం డివైడ్ చేసుకుంటూ ఉంటామండి. మూడోది ఎక్సర్సైజ్లు. ఇవన్నీ చూసిన తర్వాత ఫిజియోథెరపీ ఎలా చేయాలి, ఎంతవరకు చేస్తే మనకి నచ్చుతుంది, అండ్ దాన్ని ఎప్పుడు స్టెప్ అప్ చేయాలి, ఎప్పుడు తగ్గించాలి అన్నవి కూడా మన రెగ్యులర్ ఫాలోఅప్తో స్పైన్ సర్జన్స్తో ఉంటే మనకి తెలుస్తుంది. ఈ మూడు కలిపి మనం ఒకేసారి కలిపి చేయగలిగితే జనరల్లీ మనకి పెయిన్ తగ్గుతుంది. మనం మాట్లాడుకున్నట్లు ఈ సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళు తొంభై ఐదు శాతం మనం ఈ మందులతో పెయిన్ అన్నది కంట్రోల్లో పెట్టచ్చు. చాలా అరుదుగా ఇది చేసిన తర్వాత కూడా పెయిన్ అన్నది తగ్గదు. తగ్గనప్పుడు నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇంజెక్షన్స్ అన్నవి ఇస్తాం నడుములో. అది నడుములో ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఈ పెయిన్ అన్నది వీటితో తగ్గినప్పుడు దాంతో తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా చేసిన తర్వాత, ఈ పెయిన్ మేనేజ్మెంట్ అంతా చేసిన తర్వాత కూడా day to day activities effect అవుతున్నప్పుడు లాస్ట్కి మనం సర్జరీ అన్నది అడ్వైస్ చేస్తాము. సో సర్జరీ అనగానే అందరూ భయపడిపోతారు. సర్జరీ, స్పైన్ సర్జరీ చేస్తే కష్టాలు ఉంటాయి, అది ఉంటుంది అది. ఇప్పుడున్న రీసెంట్ అడ్వాన్సెస్లో స spine surgery is just like a walk in the park, very easy అండి. ఓకే, సో ఇవన్నీ చేసుకుని స్టెప్ అప్ చేసుకుని మనం ట్రీట్మెంట్ అనేది చేసుకుంటూ ఉంటాము. ఇలా నేను చెప్పిన విధంగా మనం బ్యాక్ కేర్ తీసుకోవటం కానీ, మందులు వాడటం కానీ, ఫిజియోథెరపీ చేయటం కానీ ప్రాపర్ పద్ధతిలో చేస్తే మన సయాటికా నొప్పిని వి కంట్రోల్ లిమిట్స్లో పెట్టచ్చు, లేదా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. Please take care of your back. Thank you.